Hello everyone, నేనైతే ఇవాళ నా లైఫ్లో జరుగుతున్న ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవడానికి వచ్చేసాను ఈరోజు. అదేంటంటే నేను మిస్సెస్ ఇండియాకి సెలెక్ట్ అయ్యాను, అంటే Mrs India కాంటెస్ట్కి సెలెక్ట్ అయ్యాను అనమాట.
వావ్.
బిఫోర్ అక్టోబర్లో సెలక్షన్స్ అయినాయి హైదరాబాద్లో తాజ్ కృష్ణాలో. సో అక్కడి నుంచి ఫైనల్స్కి అయితే సెలెక్ట్ అయ్యాను. ఫైనల్స్ ఢిల్లీలో జరగబోతున్నాయి. 24th నుంచి 28th వరకు ఢిల్లీలో జరగబోతున్నాయి అనమాట. దానికైతే వెళ్ళాలి. కాకపోతే పెద్ద లిస్ట్ అయితే ఇచ్చారు ఆ కాంటెస్ట్కి వెళ్ళడానికి. అక్కడ డ్రెస్సింగ్ కానీ మొత్తం డ్రెస్ కోడ్స్ అంతా ఉంటుంది. అది నిదానంగా నేను వన్ బై వన్ మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన లిస్ట్ ప్రకారం నేనైతే షాపింగ్ ఇవాళ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. 23rd ఇక్కడ నుంచి వెళ్ళిపోబోతున్నాను. సో షాపింగ్ వన్ బై వన్ చేసుకుంటే ఆ టైం దాకా అవుతుంది. మధ్యలో షూట్లు చూసుకుంటూ అన్ని చేయాలంటే అవ్వదు కదా. క్లౌడీ వెదర్ ఉంది, చాలా బాగుంది, షాపింగ్ కి కంఫర్టబుల్ గా ఉందన్నమాట ఈ రోజు. అందుకనైతే షాపింగ్ వచ్చాను. ప్రస్తుతానికి నేను షాపింగ్ ఇక్కడ ఎర్రగడ్డ నుంచి స్టార్ట్ చేశాను. ఎందుకంటే వాళ్ళు కంప్లీట్ గా నాకు చెప్పింది డ్రెస్సింగ్ అంతా కూడా వెస్ట్రన్ ఇచ్చారు, వెస్ట్రన్ అవుట్ఫిట్ ఇచ్చారు అనమాట. నాకు వెస్ట్రన్ అయితే లేదు, అన్ని ట్రెడిషనల్ వేరే ఎక్కువ యూజ్ చేస్తాను. జీన్సుల దగ్గర నుంచి మొత్తం కొనాలి ఇప్పుడు నేనైతే. అందుకని ఎర్రగడ్డ జూడియో ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి కాబట్టి గోకాలర్స్ దగ్గర స్టార్ట్ చేశాను. నాతో పాటు మా అక్క కూడా వచ్చింది షాపింగ్కి. మా అక్కని పరిచయం చేస్తా. సో తిను మా అక్క అనమాట. పేరుకి అక్క, నాకు అమ్మ లాంటిది.
హాయ్.
అక్క అంటే కో సిస్టర్ అనమాట, తోడి కోడలు. ఏమేం కొనబోతున్నాను, ఎంత బడ్జెట్లో కొనబోతున్నాను అన్నీ మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో టచ్లో స్టార్టింగే గోకలర్స్ కనిపించింది, అట్రాక్ట్ చేస్తా వెళ్ళి వచ్చేసాను. సో నైట్ వేర్స్ లైక్ అట్లా తీసుకున్నాను. పొద్దున్న ఎర్రగడ్డలో మునిగి మళ్ళీ మూసాపేట దగ్గర తేలాను తిరిగి, కానీ ఇంటికైతే వెళ్ళట్లేదు. ఇక్కడ నుంచి మహేష్ బాబు మాల్కి అయితే వెళ్తున్నాను. అక్కడ జూడియో అవన్నీ చూశాను కానీ అంతగా నాకు నచ్చలేదు వెస్ట్రన్. సో మహేష్ బాబు మాల్లో ఏమైనా ఉంటుందేమో అని వెళ్తున్నా. ఇక్కడ నుంచి అయితే క్యాబ్ మాట్లాడుకున్నాను, అక్కడికి వెళ్ళి చూద్దాం కలెక్షన్ ఎలా ఉంటుందో. సో క్యాబ్ అయితే బుక్ చేసాం, అరగంట అయింది, ఇంకా క్యాబ్ అయితే రాలేదు. వాడికి ఇప్పుడు ఉంటుంది నా చేతిలో. అందరం మహేష్ బాబు మాల్కి అయితే బయలుదేరాం. మేము ముగ్గురం కాక వెనకాల నా కూతురు కూడా ఉంది, అది దాక్కుంది, కెమెరా కనిపించదంట. ఏదో రోజైతే ఖచ్చితంగా కెమెరా ముందుకైతే నా బేబీని తీసుకొస్తా. ఆ బేబీ అంటే క్యాట్ కాదు, ఈ బేబీని కూడా తీసుకొస్తా. సో మాల్కి వెళ్దాం, అక్కడ షాపింగ్ ఎలా ఉంటుందో ఏంటో చూసి. ఫైనలీ మహేష్ బాబు మాల్లో అయితే షాపింగ్ అయితే అయ్యింది, కొంత మేరకు అయ్యింది, ఇంకా చాలా షాపింగ్ ఉంది. సో ఇదంతా షాపింగ్ చేసిన కవర్స్ అన్నమాట. ఇక్కడ కూడా బడ్జెట్ ఎంత అయిందని అడగద్దు, లంచ్ కూడా చేయలేదు. సో ఇక్కడ హైటెక్ సిటీ దగ్గర ఉన్న పక్కా లోకల్కి అయితే వచ్చాము. లంచ్ కమ్ డిన్నర్ అనుకోండి. షాపింగ్ అంటే తిండి కూడా అవసరం లేదు. షాపింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆకలేసింది అనమాట. అందుకని ఆన్ the way నేను మూసాపేట వెళ్తూ మధ్యలో ఆగాను. ఇక్కడ లంచ్ కమ్ డిన్నర్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయాను.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.